వినండి, వేదవ్యాస మహర్షి మనకు వేదాలను విభజించి మనకింతటి జ్ఞానాన్ని కలిగించడానికి కారకులు వేదవ్యాస మహర్షి. ఇందులో నాలుగు ఇట్లా పట్టుకో, ఒక కుర్రాడు రండి, ఒక పిల్లాడు రండి, అంత పట్టుకో, అలా పట్టుకో. ఇందులో చూడండి, ఇదిగో చూసారా, ఈ వేదాల నుండే ఇప్పుడు ఇది మొత్తం మనకి, పిల్లలు బాగా వినండి, 1134 వేద శాఖలు ఉంటే చాలామంది పిల్లలు వినండి, పిల్లలు జాగ్రత్తగా వినండి. ఇది మనకి మొత్తం 1134 వేద శాఖలు ఉంటే విదేశీయులు వచ్చి దండయాత్ర చేసి మన గుడులు గోపురాలు ధ్వంసం చేసి వేదాలని కాల్చేశారు, నాశనం చేశారు. అందులో మిగిలిన కొద్ది భాగం కూడా జాగ్రత్త పరచుకోకపోతే ప్రమాదం అని ఇదిగో ఆ మిగిలిన వేదాలన్నీ గ్రంథస్థం చేసి 20 కిలోల పుస్తకం ఇది. రాజస్థాన్లో దీన్ని ప్రింట్ చేశారు. ఇక్కడ కూడా మనం ఈ విధంగా ప్రింట్ చేసుకోవడం జరిగింది. దీనిలో నుంచే మీ గణిత శాస్త్రం వినండి, మీ రసాయన శాస్త్రం, మీ భాషా శాస్త్రం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, AI అంటున్నారే కృత్రిమ మేధ, అది కూడా దీనిలో నుంచే వచ్చింది. అవన్నీ వేదాల నుంచి వచ్చినటువంటి 14 శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో, అందుకే 14 ప్రదక్షిణలు చేస్తాం సరస్వతి అమ్మవారి చుట్టూ. ఆ భాషలన్నింటిలో కూడా మీరు ప్రావీణ్యం చెందాలంటే 14 ప్రదక్షిణలు చేయాలి. అందుకే అరుణాచలంలో 14 ప్రదక్షిణలు శివుడి చుట్టూ చేస్తారు. ఎందుకంటే భాష ఇచ్చింది ఆయనే కదా. పిల్లలందరూ ఈ విషయాలు మీకు తెలియలేదనుకోండి, రేపు మీరు విదేశాలకు వెళ్ళి అసలు వేదవ్యాసుడు ఎవరని అడిగితే మీరు చెప్పలేకపోతే నవ్వుతారు. ఒకసారి మన భారతీయ విద్యార్థి అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీకి వెళ్ళాడు. ప్రిన్స్టన్ యూనివర్సిటీకి వెళితే ఆయన సంస్కృతంలో ఆహ్వానం పలికాడట. ఆయన మనం వెళ్ళిన మన భారతీయుడు సంస్కృతంలో ఆహ్వానం పలికితే ప్రతిస్పందన చెప్పలేకపోయాడు. ఆయన ఆశ్చర్యపోయి, అరే వేదాలు పుట్టినటువంటి భారతదేశం నుంచి తిరిగి వచ్చిన నీకు సంస్కృతం రాకపోవడం ఏమిటయ్యా, రా లోపల నా గ్రంథాలయం చూపిస్తాను అని ఆయన గ్రంథాలయంలోకి తీసుకెళ్తే అన్ని సంస్కృత గ్రంథాలన్నీ ఉన్నాయి విదేశీయుల దగ్గర, ఐన్స్టీన్ దగ్గర. ఐన్స్టీన్ అన్న మాట మీకు చెప్తున్న పిల్లలు, అందుకని మీరు చిన్నప్పటి నుంచే వీటి పట్ల కూడా ఆసక్తిని పెంచుకోవడం కోసమే నేను ఇక్కడ వేదవ్యాసుడిని ప్రతిష్ఠ చేసి ఆయన ముందు ఈ పుస్తకాన్ని పెట్టడానికి కారణం ఏమిటి? వచ్చిన పిల్లలందరూ దీన్ని స్పృశిస్తే ఆ 14 భాషలు ఏదో ఒక శాస్త్రంలో ప్రావీణ్యం పొందుతారని మీరు అర్థమైందా? అందుకని మహర్షి వేదవ్యాస భగవానికి, మహర్షి వేదవ్యాస భగవానికి, మహర్షి వేదవ్యాస భగవానికి నమస్కారం. నమస్కారం. టచ్ అయినా అందరూ నమస్కారం చేస్తారు. బయట పట్టుకెళ్ళి.
నమస్కారం చేసుకోండి. ఇక్కడ పెట్టుకోండి ఈ గ్రంథానికి. పెట్టుకోండి. సంస్కృతంలో ఉంది. నాన్న ఇలా తీయరు అక్షరాలు తీయ. మీకు ఏది టచ్ అయితే తీయను. అక్కడ చిరగకుండా చూడండి. గాడ్ బ్లెస్ you అమ్మా, బ్లెస్ you all. బంగారాలు. వద్దమ్మా, వ్యాస మహర్షులు పెట్టారు. ఆయన కాకుండా ఇలా. గాడ్ బ్లెస్ you రా. డాక్టర్ అవ్వాలి మరి నువ్వు. ఇంకా అట్లా తీయద్దులేమ్మా, పేపర్ ఇప్పటికే చిరుగుతోంది, జాగ్రత్తగా చూసి నమస్కారం, జాగ్రత్త. ఇంకా బుక్ దానిలో పెట్టేనా?
టీచర్
నోట్బుక్ ఇవన్నీ మీరు మంచి మంచి విషయాలన్నీ నోట్ చేసుకోవడానికి ఇచ్చిన పుస్తకం.
ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నా.
ఓకే, పక్కకి వెళ్ళిపోండి. తీసుకున్న వాడు పక్కకి
తీసుకునే వాళ్ళు రండి, ఇటు రండి.
చక్కగా అందుకునేటప్పుడు ఎలా అందుకోవాలి? చక్కగా జ్ఞానమా.
Girls also form a line.
వెళ్ళిపోండి. లైన్లో రమ్మందమ్మా, లైన్లో ఆడుకునే నమ్మలో లైన్లో.
First 10th class వాళ్ళు తీసుకోండి నాన్న.
10th class exams దగ్గరకు వస్తున్నాయి కదా, ఇవన్నీ నోట్ చేసుకోండి.
10th class Ganesh. Srihari.
శ్రద్ధగా కళ్ళకు అద్దుకోవాలి. తీసుకోగానే కళ్ళకు అద్దుకోవాలి.
ప్రవేశయామి.
నమస్కారం చేసుకోవాలి.
చేతులు కదిలించండి.
రెండు చేతులు.
First 10th class.
10th పిల్లలకి నిజంగా చెప్తున్న పేరెంట్స్ కూడా పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా సమాధానం చెప్పాలి, ఎలా నమస్కరించాలి, ఎలా అందుకోవాలి కూడా ఫండమెంటల్స్ కూడా చెప్పకపోతే ఎలా టీచర్స్ మీద వదిలేస్తారు కదా. టీచర్స్ ఎన్నా ఒక పిల్లల్ని పెంచలేక అందరినీ పంపితే అంతమంది ఎంతమంది పెంచగలుగుతారు వాళ్ళు? పేరెంట్స్ తప్పు, అది పేరెంట్స్ సరిగ్గా చెప్పడం లేదు.
ఆ పూజ చేసిన పుష్పాలన్నీ కూడా పుస్తకంలో
పేరు అడిగామనుకో రమేష్, మనం వెనక అలా చెప్పేవాళ్ళం, అమ్మా నన్ను రమేష్ అంటారనో లేకపోతే చెప్తారు.
తమలపాకులు విస్తరాకులో పెట్టుకోండి.
ఏ క్లాస్? 6th.
ఆ గణపతిని పూల
అంతే ఆన్సర్స్.
రెస్పెక్ట్ తగ్గిపోతుంది, డిగ్రేడ్ అయిపోతుంది.
కవర్లో పెట్టుకోండి, ఇంటికి తీసుకుని వెళ్ళాలి.
చండాలంగా తయారవుతున్నారు.
మీ 10th అయిపోయారు.
గణపతిని కండువాలు పనికిరావు,
గర్ల్స్ 10th అయిపోయారు.
నెక్స్ట్
9th class
లేదంటే పూల మొక్కల్లో కూడా పెట్టుకోవచ్చు. మా వైట్ కవర్ తీసుకోండి. వైట్ కవర్లో కొబ్బరి చెక్కలు, అరటి పండ్లు,
ఏం పిల్లలు
వీళ్ళు 9th వాళ్ళు.
పెన్ను, రబ్బరు, షార్ప్నర్ ఇవన్నీ వైట్ కవర్లో పెట్టుకోండి.
సరిపోయిననే ఇవ్వండి.
పెద్ద పిల్లలకి మీకు ఇచ్చామా?
గర్ల్స్
ఎవరు మేడం ఎవరు చెప్తారు? ఇది మగపిల్లనా? 33 మంది, మనం 50 తెచ్చాం కదా, మరి 50 బుక్స్ అయిపోయినాయి.
నైన్త్ వాళ్ళు 9th వాళ్ళు 33 అయిపోయింది.
ఓహో, నేను మీరు అడిగింది అదా. ఇది మీకు
అమ్మ 2 హ్యాండ్స్ టీచర్
ఇది మిగతా ఉన్నాయిగా, ఇది ఇవ్వని వాళ్ళకి.
వైట్ కవర్లో
భగవద్గీత వచ్చింది.
కొబ్బరి చెక్కలు, అరటి పండ్లు, రబ్బరు, షార్ప్నరు ఇవన్నీ కూడా కవర్లో పెట్టుకోండి. పుస్తకాలు కలర్ కవర్లో పెట్టుకోండి. ఆ పలక మీద ఉన్న పుష్పాలు అక్షంతలు ఇస్తరాకులో చల్లండి.
రెండు చేతులతో తీసుకోవాలి నాన్న, రెండు చేతులతోటి తీసుకోవాలి.
తీసుకున్న వాళ్ళందరూ అక్కడ.
రెండు చేతులతో తీసుకున్నాను.
పాప మీరు తీసుకోండి.
పవన్, మహేష్.
మహేష్.
ఇలా చేస్తూ ఉండాలని కోరుకుంటూ.
వస్తున్నారు పిల్లలు.